ఈ బోలము ఎవరు చెప్తారు? దేవుడు బంగారము, బోలము, సాంబ్రాణి మరి వారు కానుకలుగా ఇచ్చారా లేదా? ఏసైకి ఇచ్చారా లేదా? ఇప్పుడు మనం వెళ్ళిన చోట కానుకలుగా తినేవిస్తున్నారు, మనం తింటున్నాం. తింటున్నామా లేదా? దేవుడు వారికి దీవిస్తాడు, ఇచ్చిన వారిని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈరోజు కూడా జ్ఞానుల గురించి చెప్పుకుంటా ఉన్నాం, ఇచ్చిన వారిని గురించి. ఆ ఇచ్చినవి ఏమయ్యాయి? ఇచ్చినవి ఏమయ్యాయి? ఏమయ్యాయి తెలుసా పిల్లరా? ఆ తరువాత అలా వాళ్ళు ఇచ్చి వెళ్ళగానే గాబ్రియేలు దేవదూత యోసేపు మరియమ్మల దగ్గరికి వచ్చి వచ్చి అన్నదంట, మీరు వెంటనే లేచి, మీరు వెంటనే లేచి, ఎందుకంటే రెండు సంవత్సరాల పిల్లవాళ్ళందరినీ కూడా చంపాలని చూస్తున్నారు, మీరు ఐగుప్తుకి వెళ్ళిపోండి ఇప్పుడే. ఎక్కడికి వెళ్ళిపోవాలి? ఎలా వెళ్తారు? అక్కడికి వెళ్తే ఏంటి? తెలియని దేశం, గోవెట్లా, అక్కడికి వెళ్తే ఎట్లా అని చాలా ఆలోచన ఉంటుందా ఉండదండి? అయితే ఆ భారము బరువు ఏమీ లేకుండా చాలా దీవెనగా యేసు యోసేపు మరియలు బ్రతికారంట. ఎందుకో తెలుసా? ఆమేన్, హల్లెలూయా. జ్ఞానులు ఇచ్చిన బంగారము సాంబ్రాణి బోళముతో. Praise the lord. నేను ఎందుకు చెప్తున్నానంటే జ్ఞానులు ఇచ్చిన కానుకలు కూడా దేవుని ప్రణాళికలో భాగమే. ఆమేన్. ఈరోజు నీ చేతిలో ఉన్నది ప్రతిదీ కూడా దేవుని ప్రణాళికలో భాగమే, అది దేవుని నుండి వచ్చినది. ఆమేన్. కాబట్టి మరి జ్ఞానులు దీవించబడినట్లుగా మరి ఈ కుటుంబము దీవించబడును గాక. దేవునికి ఇచ్చిన వారు ఎవరు చెడిపోలేదు, అందరూ ఆశీర్వదించబడ్డారు. ఇప్పుడు ఏ కుటుంబం అయితే వారు గుప్పెలైతేనేమి అవన్నీ ఇప్పబడ్డాయి, వారిని దేవుడు దీవించును గాక. ఆమేన్. యేసుక్రీస్తు పుట్టుట వలన మానవ జాతికి ఎన్ని ఆశీర్వాదాలు అయితే దేవుడు సిద్ధపరిచాడో అన్ని ఆశీర్వాదాలు ఈ కుటుంబానికి సిద్ధపరచును గాక. ఆమేన్. మంచిది, అందరూ తల్ల వంచినట్లయితే దైవ సేవకురాలు చిన్న ప్రార్థన చేస్తారు.
సర్వాధికారి, కృపాసత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీ ఘనమైన నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, ఈ కుటుంబాన్ని మీరు ప్రేమించి రెండు వేల ఇరవై మూడు క్రిస్మస్ నుండి ఈ డిసెంబర్ మాసము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో నాయన నేటి దినము వరకు నీ కృపను బిడ్డ విస్తరింపచేస్తున్నందుకు స్తోత్రాలు నాయనా. నీ కృప లేకపోతే మేము బ్రతకలేము కనుక అనుదినము అనుక్షణము నాయన నీ కౌగిల్లో బిడ్డలను భద్రపరుస్తూ సంతోష సమాధానాలు అనుగ్రహిస్తూ వారి జీవిత పోరాటాల్లో మీరు తోడుగా ఉంటూ మీరు నడిపిస్తున్న విధానంకై స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
ఇంతవరకు కాపాడి నడిపించిన దేవా, ఇక ముందున్న దినాలు కూడా నీ కృపాక్షేమములు బిడ్డలకు
కళ్ళు మూసుకోరా.
అవునాయన.
మెండుగా కలుగునుగాకని ప్రార్థిస్తున్నాను ప్రభా.
ఆమేన్.
నాయన బ్రదర్ గారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను. నీ కుమారుడు నాయన చేస్తూ ఉన్న డ్యూటీల్లో మీరు తోడుగా ఉండండి. అనురాధ కొరకు ప్రార్థిస్తున్నాను. బిడ్డను బలపరచండి, ఆశీర్వదించండి.
హోలీ స్పిరిట్.
ఆధ్యాత్మిక స్థితిలో బిడ్డలను వర్ధిల్లింప చేయండి.
వాడు చూడు, కళ్ళు మూసుకుంటే వాడు
యేసయ్యా.
వారికి ఇచ్చిన సంతానమును దీవించండి.
మూసుకుంటాడుగా.
నాయనా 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 నాయనా.
చెర్రిని జ్ఞాపకం చేసుకోండి నాయన.
కళ్ళు మూసుకో.
అవును ప్రభువా.
ఆ బిడ్డ మీద నీ కృపనుంచండి, నీ జ్ఞానముతో నింపండి నాయన.
అవును తండ్రి.
కుమార్తెను కూడా దీవించండి. ఆ బిడ్డ మీద నాయన మీరు బలపరచమని ప్రార్థిస్తూ ఉన్నానయ్యా.
అవును ప్రభువా నాయనా, యేసురాజుల వారు.
నీ పిల్లలు నా వలన ఉపదేశం పొందుతారని వాగ్దానం చేశారు.
అవును తండ్రి, స్తోత్రం.
నీ ఉపదేశ క్రమములో వారు ఎదుగుదురుగాక, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉందురుగాకని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి.
ఆమేన్. ఆమేన్ తండ్రి.
వృద్ధాప్యంలో ఉన్న తల్లిగారిని చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. బలపరచండి అయ్యా. బిడ్డకు క్షేమమును అనుగ్రహింప చేయండి. దీర్ఘాయువుతో మీరు నింపండి నాయన.
Holy Spirit.
హృదయ వాంఛలు తీర్చగలిగిన దేవుడవు అయ్యా. ఈ మాస ఈ సంవత్సరం ఏదైతే ఆశిస్తూ ఉన్నదో అదే బిడ్డ పొందుకొనుగాకని ప్రార్థిస్తూ ఉన్నాను.
ఆమేన్ తండ్రి.
తన సంతానం ఎడల నీ కృపనుంచండి నాయన. తన కుమార్తెలందరినీ ఆశీర్వదించండి.
అవును అవును ప్రభు, అవును.
అల్లుడు, మనవడు, మనవరాల సంతానం మీద నీ కృపనుంచండి.
అవును ప్రభు, అవును.
విదేశాల్లో ఉంటున్న బిడ్డలను కూడా మీరు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి.
అవును.
ఆమేన్.